ఇంత రైతన్నల మీద ఇంత ప్రేమ చూపించడం నాకు చాలా నచ్చింది. మీ ప్రేమనో దొంగ ప్రేమనో. గతంలో కనుక చూసినట్టయితే పది సంవత్సరాలు కేసీఆర్ గారు ఫామ్ హౌస్ దాటి ఎక్కడికి వచ్చినట్టు లేరు, రాలేదు కూడా. మరి అందుకే ప్రజలు గట్టిగా చెప్పిండ్రు సమాధానము. ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మా నియోజకవర్గం నుంచి అంతకన్నా గట్టిగా చెప్తారు సమాధానము. మరి ఆ పదేళ్లలో రాలేదు బయటకు, కానీ ఈరోజు వచ్చిండ్రు, పొలం బాట పట్టిన అంటుండ్రు. అదే పొలం బాట పట్టిండ్రు అని నేను అంటున్నా. నిజంగానే పొలం బాట పట్టిండ్రు అందరూ, ఆ ఒక్క పొలం బాటనే పట్టిండ్రు. మన టోపీరావు గారు గతంలో కూడా వచ్చిండ్రు మన నియోజకవర్గానికి ఎన్నికల కన్నా ముందు. అప్పుడు టోపీలు పెట్టబోయిండ్రు, కానీ ప్రజలు అన్ని గమనించి అన్ని తిప్పికొట్టి టోపీరావు గారికి బాయ్ బాయ్ చెప్పిండ్రు. అయినా కానీ అర్థం కావట్లేదు, ఫ్రస్ట్రేషన్లో వస్తున్నారు ఇక్కడికి. మరి గత పది సంవత్సరాలు ఉన్నది మీ ప్రభుత్వం కాదా కేసీఆర్ గారు? మీరు మా పాలకుర్తి రిజర్వాయరు, చెన్నూరు రిజర్వాయరు, అసలు దాని ఫౌండేషన్ స్టోన్ వేసిందే పదేళ్ల కిందట మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము. అది ఎక్కడ వేసిన పనులు అన్నీ కూడా అక్కడనే ఉన్నాయి, ఎక్కడ కూడా పనులు ముందుకు సాగలేదు గత పదేళ్ల నుంచి.